ఇటీవలే కాలంలో టీమిండియా క్రికెటర్లు వరుసగా విడాకుల బాట పడుతున్నారు. సినీ సెలబ్రిటీలకు ఏమాత్రం తీసిపోని విధంగా టీమిండియా క్రికెటర్లు విడాకులు తీసుకుంటున్నారు. తాజాగా team India star bowler Yuzvendra Chahal విడాకులు తీసుకున్నారు. చాహల్ వైవాహిక జీవితం గురించి గత కొద్ది రోజులుగా అనేక వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. చాహల్ అతని భార్య dhanashree verma విడాకులు తీసుకుంటున్నారంటూ కొంతకాలం ప్రచారం జరిగింది. చాహల్ భార్య dhanashree verma పాపులారిటీ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఆమెకు సోషల్ మీడియాలో ఫుల్ క్రేజ్ ఉంది. dhanashree verma డాన్సర్ గా, కొరియోగ్రాఫర్ గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా కూడా ఆమె ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చుకుంది. dhanashree verma తెలుగులో హీరోయిన్ గా కూడా నటిస్తోంది. అయితే గత కొంతకాలంగా చాహల్ ధనశ్రీ వర్మల మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో వీరి విడాకులు తీసుకుంటున్నారని ప్రచారం ఊపందుకుంది. ఇదే సమయంలో చాహల్ తన భార్య ధనశ్రీతో ఉన్న ఫోటోలన్నిటినీ తొలగించారు. ధనశ్రీ కూడా చాహల్ ను అన్ఫాలో చేసింది. అందుకు ముందు dhanashree verma తన ఇన్‌స్టాగ్రామ్ లో తన పేరు నుంచి భర్త పేరును తొలగించింది. దీంతో అప్పటి నుంచి వీరి విడాకుల గురించి పుకార్లు చేస్తున్నారు. ఇద్దరు ఒకరినొకరు అన్ఫాలో చేయడంలో నిజంగానే విడాకులు తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. మొత్తానికి అందరూ అనుకున్నట్టుగానే చాహల్ ధనశ్రీ విడాకులు తీసుకుంటున్నారు. బాంద్రా ఫ్యామిలీ కోర్టులో చాహల్ dhanashree verma విడాకులు తుది విచారణ సాగుతుంది. తాజాగా ఈ జంట విడాకులు తీసుకుంటున్నట్లు అధికారికంగా ప్రకటించారు. బాంద్రా ఫ్యామిలీ కోర్టు వీటికి విడాకులు మంజూరు చేసినట్లు చాహల్ తరపు న్యాయవాది నితిన్ కుమార్ గుప్తా వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండు నుంచి వారిద్దరూ వేర్వేరుగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదున ముంబైలోని ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం ఇద్దరు దరఖాస్తు చేసుకుంటున్నట్లు న్యాయవాది నితిన్ కుమార్ గుప్తా తెలిపారు. తాజాగా ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తుది తీర్పులో వారి వైవాహిక బంధానికి శాశ్వతంగా ముగింపు పలికినట్లు అయింది. భరణం కింద నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు ధనశ్రీకి ఇవ్వడానికి చాహల్ అంగీకరించినట్లు తెలుస్తోంది. దీనిలో భాగంగానే ఇప్పటి వరకు రెండు పాయింట్ మూడు ఏడు కోట్లు చెల్లించినట్లు సమాచారం.